నాలుగు వందల ఇరవై హామీల మేనిఫెస్టోని ఆయన హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత మరియు ముస్లింలకు సంబంధించి పవిత్ర గ్రంథం ఖురాన్, అలా అలాగే క్రైస్తవులకు సంబంధించిన వాళ్ళు నమ్మే బైబిల్ పేరు బైబిల్ పైన ఆయన ప్రమాణం చేసి ఇది అంతకంటే ఎక్కువ ఇది పవిత్రమైంది అని చెప్పేసి చెప్పిన సందర్భం. అలాగే ఈరోజు ఆయన ఇచ్చిన హామీలను నాలుగు వందల ఇరవై హామీలకి కనీసం నాలుగు శాతం కూడా అమలు చేయకుండా ప్రజలను వంచిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఆయన గతంలో ఆయన పిసిసి అధ్యక్షుడు హయాంలో రైతులకి సంబంధించిన రైతు బంధు కేసీఆర్ గారు ఎన్నికల్లో హామీ ఇవ్వకుండానే ఆయన ఎకరాకి పదివేల రూపాయలను ఇచ్చి వాళ్ళకి పెట్టుబడి సాయంగా ఆదుకున్న వ్యక్తి. అలాంటి ముఖ్యమంత్రిని ఈరోజు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమిచ్చిండు, ఏం చేసిండు, లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్తున్నాడు. ఆ రోజు డిప్యూటీ సీఎం గారు, ఈ రోజున్న డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారిని ఇలాగే ప్రెస్ మిత్రులు అడిగితే మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఎట్లా అమలు చేస్తారని చెప్పిర్రు. అడిగితే అతను ఏమన్నాడు, మాకు అపారమైన అనుభవం ఉంది, మా దగ్గర చాలా అనుభవజ్ఞులు మంత్రులుగా ఉంటారు, ఖచ్చితంగా మేము సంపదను ఎలా సృష్టించాలో మాకు తెలుసు, ఆ సంపదను పేదలకు ఏ విధంగా పంచాలనో తెలుసు అన్న వ్యక్తి ఈరోజు అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ గారు చాలా అప్పులు చేసిపోయారు, వాటి వడ్డీ కూడా కట్టలేకపోతున్నామని చెప్పిండు. అలాగే రైతు బంధు కింద కేసీఆర్ గారు ఇచ్చిన కనీసం ఆ పదివేల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వలేకపోతున్నాడు. ఆ రోజు ఎన్నికల హామీల్లో రైతు భరోసా కింద వాళ్ళు ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలో ఇచ్చిర్రు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడిచిపోయింది, పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల కాలాన్ని కూడా ఈరోజు ఒక్క విడత కూడా వాళ్ళు రైతు బంధు, రైతు భరోసా వేయలేకపోయినరు. రైతులను ఈ విధంగా మోసం చేసిర్రు. అట్లాగే రైతు ఎలా ప్రమాదవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన పెద్ద మనసుతోటి ఒక్క గుంట భూమి ఉన్న పేద రైతులకి ఐదు లక్షల రూపాయలు దినా దినవారం కాకముందే వాళ్ళ అకౌంట్లలో మధ్య దళారులు లేకుండా వాళ్ళ అకౌంట్లలో నేరుగా వాళ్ళ అకౌంట్లలో జమ చేయబడ్డాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అట్లాగే ఎన్నికల హామీల్లో వాళ్ళు ప్రతి పంటకి గిట్టుబాటు ధరతో పాటుగా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒకే పంటకి ఇస్తాం, అది వరికే ఇస్తాం, అందులో కూడా సన్న బియ్యానికి ఇస్తామని చెప్పి మాట తప్పిర్రు. అలాగే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద కేసీఆర్ గారు లక్ష రూపాయలు పెళ్లి పెళ్లి కూతురు మేనమామలాగా వాళ్ళు వాళ్ళని హక్కున చేర్చుకొని లక్ష రూపాయలు పెళ్లికి ఖర్చుల కింద ఇచ్చేవారు. కానీ కాంగ్రెస్ పార్టీ లక్ష కాదు, లక్షతో పాటుగా తులం బంగారం ఇస్తాం, అది కూడా పెళ్లి సమయానికే ఇస్తామని చెప్పిర్రు. కానీ అదే కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష రూపాయలు మాత్రమే ఈరోజు ఇస్తున్నారు. ఇలాగా ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ఉద్యమకారుల మీద ఉన్న కేసులను ఎత్తిమేస్తామన్నారు. ఉద్యమకారులకి వాళ్ళకి రెండు వందల రూపాయల రెండు వందల సారీ రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తామని చెప్పిర్రు. అలాగే అమరవీరుల కుటుంబాలకు కూడా ఈ నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి భృతి ఇస్తామని చెప్పిర్రు. అమరవీరుల కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పిర్రు. ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ప్రజా దర్బారు నెరవేరుస్తామన్నారు, అది నెరవేర్చలేరు. అలాగే బెల్ట్ షాపులు ఈరోజు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాన, ప్రతి వీధిన బెల్ట్ షాపులు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. బెల్ట్ షాపులు ఎత్తేస్తామన్నారు, బెల్ట్ షాపులు ఎత్తేస్తలేరు. అట్లాగే ఇలాగ ఎన్నో హామీలు ఇచ్చిర్రు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు. ఇలా ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వంచిస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఎండగడతాం. ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ విధంగా అన్ని హామీలు నెరవేర్చాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you very much.
ఇట్లా చెప్పుకుంటా పోతే రైతు రుణమాఫీ అన్నారు. రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాలేదు కాబట్టి ఆ రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇంకోటి గృహ గృహజ్యోతి అని పెట్టిర్రు, అదొకటి ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి మహిళలకు ఎంతమంది మహిళలు ఉంటే కూడా అంతమందికి ఇరవై ఐదు వందల చొప్పున ఇస్తామని ఆ రోజు మాట చెప్పారు. కాబట్టి అవి కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఇట్లా ఒక్కొక్క హామీలు చెప్పుకుంటా పోతే సాయంత్రం దాకా అయితే కాబట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రతిది కూడా ప్రతి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. ఖచ్చితంగా మేము ఎక్కడెక్కడ కూడా ఉంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రజల వైపు ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కూడా మీరు హామీలన్నీ నెరవేర్చే వరకు మేము బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా యుద్ధంగా పనిచేస్తుందని తెలుపుకుంటూ జై తెలంగాణ.
ఆధ్వర్యం లోపల గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి మా పార్టీ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యం లోపల ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయింది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా నాలుగు వందల ఇరవై ఉన్నాయి కాబట్టి ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలతోని ఫోర్ ట్వంటీ దినాలతోని ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలను మోసం చేస్తుండో ఆ కనీసము పైన ఉన్నటువంటి గాంధీ కనీసం వచ్చి వీళ్ళకు బుద్ధి జ్ఞానం కల్పించాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఒకటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలలో ఎడ్యుకేషన్ గురించి నేను చెప్తా ఉన్నా. ఈరోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టో శ్రీధర్ బాబు గారు చైర్మన్తో వచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే అభయహస్తం మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు విద్యారంగానికి సంబంధించినటువంటి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు చెప్పిన దాంట్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయం లోపల విద్యారంగం సర్వనాశనమైందని చెప్పేసి మేము విద్యారంగాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతామని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా చూస్తే ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులకు ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, అదేవిధంగా పదివేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పీజీ చేస్తున్నటువంటి వాళ్ళకు లక్ష రూపాయి, పిహెచ్డీ చేస్తున్నటువంటి వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటీలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు తీరా చూసి వాళ్ళు ఇచ్చినటువంటి విద్యారంగ హామీల్లో ఏ ఒక్కటి కనీసం ప్రారంభించకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఏదైతే ఉద్యమంతో విద్యార్థులు సాధించుకున్న ఈ రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారి పాలన లోపల ఇచ్చిన హామీలు విద్యారంగంలో ఒకటి కూడా ఇంకా ప్రారంభం కాలేదు. అదేవిధంగా ఏదైతే కేసీఆర్ హయాం లోపల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆధ్వర్యం లోపల తెలంగాణలో దాదాపు నాలుగు వేల గురుకులాలు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం విద్యా వ్యవస్థనంతా పటిష్టం చేసి మా యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పటిష్టతోటి ఎక్కడో గురుకులాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలందరినీ ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిరించి ఎక్కించి ప్రపంచంలో ఘనత సాధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యార్థులను ఎవరెస్ట్ కాదు కదా, హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఫుడ్ లేక ఈరోజు ఇన్ఫెక్షన్ అయ్యి ఈరోజు హాస్టల్లో విద్యార్థులందరినీ ఈరోజు బెడ్ల మీద హాస్పిటల్లో ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే బీఆర్ఎస్ హయాంలో ఎవరెస్టులు ఎక్కిస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను ఫుడ్ నాణ్యత లేక ఈరోజు హాస్పిటల్లో బెడ్ల మీద ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యారంగానికి ఏదైతే నిధులు కేటాయిస్తామని చెప్పారో ఆ నిధులు కూడా ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా రానటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మైనార్టీల గురించి కూడా విద్యారంగంలో కొన్ని హామీలు చెప్పారు. ప్రత్యేకంగా వాళ్ళు చెప్పినటువంటిది ఏంటిదంటే ఓట్ల కోసం మైనార్టీలను మభ్యపెట్టడం కోసము ఉర్దూ మీడియంలో ఉన్నటువంటి మైనార్టీ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావంగానే మూడు నెలల లోపల ప్రత్యేకంగా ఉర్దూ మీడియం కోసం డిఎస్సిని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మండలానికి ఒక మండల రెసిడెన్షియల్తో పాటు అదేవిధంగా గురుకుల పాఠశాలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే హాస్టల్ విద్యార్థులు ఉన్నారో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళ కోసం కూడా మెస్సు అనేటటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఓవరాల్గా కనుక మనం చూస్తే రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో లోపల ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వంద రోజుల పాలన అయిపోయిన తర్వాత ఈరోజు మేము ట్వంటీ సిక్స్ జనవరికి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మార్చి అని చెప్తా ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము ఏం చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున అంటే, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు కాలేవు. కానీ ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం రోజు తెలంగాణ ప్రజలందరినీ మోసం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలలో ముఖ్యమైన నాలుగు గ్యారంటీలు రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే ఇవన్నీ చెప్పిందో ఈ నాలుగు అమలు చేస్తున్నామని చెప్పేసి ఆయన లక్షల కోట్ల రూపాయలు ఇట్లా యాడ్స్ ఇచ్చి ఈరోజు పథకాలు అమలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది ఒక్క పేపరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ముప్పై పేపర్లకు, టీవీ ఛానళ్లకు, హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని పేపర్లకు కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నాలుగు గ్యారంటీలు ట్వంటీ సిక్స్ జనవరి రోజు అమలు చేస్తామని చెప్పిండు. కానీ తీరా చూస్తే ఈరోజు రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క గ్రామాలు ఉంటే కేవలం ఐదు వందల అరవై ఒక్క గ్రామాల లోపల మండలానికి ఒక ఊరుని తీసుకొని ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజు ముందేమో ఇరవై ఆరు తారీఖు నాడు రాష్ట్రం మొత్తం అమలు చేస్తా అని చెప్పేసి తీరా చూసి మండలానికి ఒక గ్రామము ఐదు వందల అరవై ఒక గ్రామాల మాత్రమే అమలు చేసి దానికోసం కేవలం ఐదు వందల అరవై ఒక్క గ్రామాల కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇట్లా పత్రికలలో యాడ్లు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలకు మోసం చేస్తున్నాడో ఆయన ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా నేలకు ముక్కురాసి తెలంగాణ గాంధీ వర్ధంతి సందర్భంగా నేలకు ముక్కురాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యారంగ విషయంలో కావచ్చు, ఆరు గ్యారెంటీల విషయంలో కావచ్చు, రాబోయే కాలంలో విద్యార్థులందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం ఈ గ్యారంటీని అమలు చేయాలంటే సంవత్సరమైంది, ఇంకా పునాదులు వల్లేవు. ఈ మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఈ ప్రభుత్వము ఐదేళ్ళు కాదు ఇంకా యాభై ఏళ్ళ అధికారం ఉన్నాయి తీరవు. కాబట్టి ప్రజలందరూ రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ అందుకోసం ప్రజల తరఫున పూనుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చిండ్రో అవి అమలు చేయాలని చెప్పి మహాత్మా గాంధీ గారికి మెమోరాండం ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా పార్టీ నాయకులంతా ఈరోజు వికారాబాద్లోని గాంధీ పార్క్లో గాంధీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము, అదేవిధంగా గౌరవ వృత్తి ఇస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా దాన్ని ఊసలేదు, దాన్ని అమలుపరిచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ ఆరు గ్యారంటీలలో సంపూర్ణంగా ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పాపాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదని ఈరోజు మేము కాదు ప్రజలు కూడా, మీరు గ్రామాలలోకి వెళ్తే ప్రజలే ఈరోజు రానిచ్చే పరిస్థితి లేదు. నిజంగా మీరు మేము అమలు చేస్తున్నామనే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు స్థానిక సంస్థలకు రండి, ఎన్నికలకు రండి, ఎందుకు జంకుతున్నారు? ఈరోజు నిజంగానే మీరు ప్రజలల్లా ఈరోజు హామీలు నెరవేరుస్తున్నామని మీకు చిత్తశుద్ధి కూడా ఉంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా మహాత్మా గాంధీ గారు వీళ్లకు ఆయన బోధిస్తాడని కళలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ఈ హామీలని నెరవేర్చాలని, ఎందుకంటే వాళ్ళు మేము గాంధీ వారసులం అని చెప్పుకుంటారు కాబట్టి ఇప్పటికైనా ఆయన బాటలో నడవాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేరాలని నెరవేర్చాలని, లేకపోతే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.